ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ కామినే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పన్నెండవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ పౌర్ణమి, ఇందువాసరే, సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత ఈరోజు సున్నా సున్నా యాభై నాలుగు అనగా యాభై నాలుగవ రోజు సప్తమోధ్యాయ. శ్రీమద్భగవద్గీతలో సప్తమోధ్యాయ విజ్ఞానయోగ. విజ్ఞానయోగం. ఈ విజ్ఞాన యోగంలో మొదటి శ్లోకం నుంచి ఐదు శ్లోకముల వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఇప్పుడు మొదటి శ్లోకం. శ్రీ భగవానువాచ మయ్యాసక్తమనా పార్థ యోగం యజ్ఞన్మయాశ్రయా. మయ్యాసక్తమనా పార్థ యోగం యజ్ఞం మయా మదాశ్రయా అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. ఈ శ్రీ భగవానుడు, శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ ఉన్నాడు, నాయందే మనస్సు నిలిపి నన్నే ఆశ్రయించి యోగరతుడై వాడు నిశ్శంకంగాను సంపూర్ణంగాను నన్ను ఎలా తెలుసుకోవాలో చెబుతాను వినుము. ఇప్పుడు రెండవ శ్లోకం. జ్ఞానం తేహం సవిజ్ఞానమిదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యజ్ఞాతవ్యమవశిష్యతే.
రెండో శ్లోకానికి తాత్పర్యం, దేనిని తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసినదంటూ ఏది ఉండదో అలాంటి అనుభవపూర్వకమైన జ్ఞానాన్ని ఉపదేశిస్తాను. ఇప్పుడు మూడో శ్లోకం. మనుష్యాణం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. వెయ్యి మందిలో ఏ ఒక్కడో మాత్రమే మోక్షానికి ప్రయత్నిస్తున్నాడు. అటువంటి వెయ్యి మంది యతులలో ఏ ఒక్కడో మాత్రమే నన్ను తెలుసుకోగలుగుతున్నాడు. ఇప్పుడు నాలుగవ శ్లోకం. భూమిరాపో నలో వాయు ఖం మనోబుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతి రష్టధా. హే ఈ ప్రకృతి నీరు, భూమి, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం అనే ఎనిమిది భాగాలుగా విభజించబడి ఉన్నది. ఈ ప్రకృతి భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం అనే ఎనిమిది భాగాలుగా విభజించబడి ఉన్నది. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం. అపరేయమిత స్తవ్యాం స్తన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. ఈనాటి చివరి శ్లోకానికి తాత్పర్యం, అపర అనబడే ఈ ప్రకృతి హేయమైనదని, దీనికంటే వేరైనది జీవరూపమైన ఈ సమస్త విశ్వాన్ని ధరించింది అయిన నా ప్రకృతియే ఉత్కృష్టమైనదని తెలుసుకునుము. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు.
ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సెలవు, నమస్కారం.